దేవుడు జయమిచ్చాడు. అంతేకాకుండా ఆసాకు కూడా దేవుడు జయమిచ్చాడు. చూడండి, ఈ రెండు వాక్యాలని మనం చదువుకున్నప్పుడు రెండో దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి కానించి రెండో దిన వృత్తాంతాల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆసా గురించి రాయబడి ఉంటుంది. చూడండి, రెండు విషయాల్లో కూడా శత్రువులకు దేవుడు భయం కలుగజేశాడు. రెండు విషయాల్లో కూడా వీళ్ళని కొల్ల సొమ్ముతో దేవుడు నింపాడు, ఆశీర్వదించాడు. స్తుతించారు వాళ్ళు, దేవుని మీద ఆనుకున్నారు, ప్రార్థన చేశారు. ఈరోజు దేవుని మీద ఆనుకొని ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉంటే, స్తుతించే వ్యక్తిగా అక్కడ గాయకులను కూడా ఏర్పాటు చేశారట. ముందుగా వారు నడిచారు. దేవుని పనికి ముందుగా నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుడు జయమిస్తాడు. కొంతమంది దేవుని సన్నిధికి ముందే వెళ్ళరు, ఇంకా అసలు మర్చిపోతారు కొంతమంది దేవుణ్ణి కూడా. అంత దేవునికి ప్రాధాన్యత ఇవ్వరు. దేవుని సంఘానికి, దేవుని ఆరాధనకి, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వరు. కానీ గొప్ప మేళ్ళు పొందుకొని ఆశిస్తారు. కానీ ఎప్పుడైతే దేవునికి మొదటి స్థానం ఇస్తావో అప్పుడు జయం పొందుకుంటావు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.